సర్వత్రికమున సర్వజగమున, సర్వత్రికమున సర్వజగమున వెదకిన గాని వేసరినను, వెదకిన గాని వేసరినను యేసు ప్రభువేగాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. బైబిల్ చూపెడు జీవా మార్గము, బైబిల్ చూపెడు జీవా మార్గము, భూమిలోనే చట కనుగొనలేము, భూమిలోనే చట కనుగొనలేము, యేసు ప్రభువేగాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. మా ప్రియమైన రేపల్లె పట్టణవాసులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క సాయంకాల సమయంలో మీకు శుభములు తెలియజేస్తున్నాం. ఇంతవరకు మా ప్రియులు దేవుని స్తుతిస్తూ, దేవుని పాటలు పాడుతూ, దేవుని గురించినటువంటి మాటలను ప్రకటిస్తూ, ఈ యొక్క పట్టణ పురవీధుల్లో తిరుగుతూ మీ యొక్క మధ్యకు ఈ యొక్క దేవుని గురించినటువంటి వర్తమానం.
రామాబానా అటుపా.
ప్రియమైన సహోదర సహోదరి, మనము ప్రతి దినము ఎన్నో రకాల వార్తలు వింటూ ఉంటాం. నిద్ర నుంచి లేచిన దగ్గర నుంచి ఎన్నో రకాల వార్తలు మన చెవిలో పడుతూ ఉంటాయి. టీవీలో వార్తలు కానీ, మొబైల్లో వార్తలు కానీ, ఇటువంటి ఎన్నో రకాల వార్తలు, పేపర్ ద్వారా చూసే వార్తలు కానీ, ఎన్నో రకాల వార్తలు వింటున్నాం. ఆ వార్తల్లో మనకి ఎంతో గలిబిలి తెచ్చేవిగా ఉంటాయి. ఏంటంటే పలానా చోట ప్రమాదం జరిగింది, పలానా చోట ఇలా జరిగింది, అలా జరిగింది. ఇవన్నీ విన్నప్పుడు మనుషుని హృదయంలో ఎంతో ఆందోళన, భయము కలిగేవిగా ఉంటాయి. అయితే ఇది దేవుని గురించినటువంటి వార్త, సువార్త. సు అంటే మంచి, మంచి వార్త. ఏందయ్యా దీంట్లో మంచి ఏముంది? దీంట్లో మంచి ఏముంది అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకానికి, లోకమును ప్రేమించి ఈ లోకానికి ఆయన లోక రక్షకుడిగా వచ్చినాడు. ఎందుకు ఆయన రక్షకుడిగా రావాల్సి వచ్చినదంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపగా నిత్య జీవం పొందినట్లు. ప్రియమైన సహోదర సహోదరి, ప్రతి ఒక్కరు కూడా నశించి ఆ యొక్క నరకానికి పాత్రమైనటువంటి మనల్ని రక్షించడానికే దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాల్సి వచ్చినది. ఎందుకు నశించిపోతున్నాడంటే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ప్రియమైన సహోదర సహోదరి, పాపం విషయంలో ఎటువంటి భేదం లేదు. ప్రతి ఒక్క మనిషి ఈ లోకంలో జన్మి తల్లి గర్భం నుంచి ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి వ్యక్తి కూడా పాపముతోనే జీవిస్తూ వస్తున్నాడు. అయితే ఈ పాపం నుంచి విడుదల పొందాలంటే మనంతట మనమే ఈ పాపం నుంచి విడుదల పొందలేం. ఎందుకంటే ఈ యొక్క పాపములో జీవిస్తున్నటువంటి మనిషి తన పాపాన్ని తనే తీసుకోలేడు, తనంత పాపాన్ని తనే తుడిచివేసుకోలేడు. లోకంలో మనం చూసినట్లయితే అనేకమైన పొటేళ్లు, అనేక కోళ్లు రక్తాన్ని చిందించే వారంగా ఉంటాం. కానీ ఇవేవి కూడా మనుషుని యొక్క పాపాన్ని తీసివేయలేవు. కానీ మనుషుని పాపాన్ని తీసివేయడానికి ఒకరి రక్తం అవసరం, అది పరిశుద్ధుని రక్తం. ప్రియమైన సహోదర సహోదరి, లోకంలో పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారా అంటే లోకంలో ఎవరు కూడా పరిశుద్ధులేరు. అందుకే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవుని గ్రహించే వారు ఎవరు లేరు, దేవుని వెతుకువారు ఎవరు లేరు, కానీ అందరూ ఏకముగా త్రోవ తప్పి ఉన్నారని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. ప్రియమైన సహోదర సహోదరి, నీవు నేను మనమందరము కూడా దేవునికి వ్యతిరేకముగా అనగా త్రోవ తప్పి తిరుగుతూ ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే నీతిమంతుడుగా ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకంలో కన్య గర్భమును ఆధారం చేసుకొని ఈ యొక్క లోకానికి వచ్చినాడు. ఆయన జన్మలో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు. ఆయన జీవించిన కాలమంతట్లో అనేకమైన ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు జరిగిస్తూ వచ్చినాడు. అంత మాత్రం కాదు ప్రియుడా, నిన్ను నన్ను ప్రేమిస్తూ వచ్చినాడు. ప్రేమించడం అంటే నోటితో చెప్పడం కాదు కాదని ఆయన నిన్ను నన్ను రక్షించడానికే తన ప్రాణాన్ని సిలువలో పెడుతూ వచ్చినాడు. తన ప్రేమను కనపరచడానికి ఆయన సిలువనెక్కుతూ వచ్చినాడు. ఎందుకు సిలువనెక్కవలసి వచ్చిందంటే రక్తం చిందించబడకుండా పాప క్షమాపణ కలుగదని మనకందరికీ తెలిసిందే. అయితే ఎటువంటి రక్తం అంటే పరిశుద్ధుని రక్తం అవసరం. అటువంటి పరిశుద్ధుడు కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. అందుకే ఆయన నీ కొరకు నా కొరకు ఆ సిలువలో బలి అవుతూ వచ్చాడు. ఆ యొక్క ఆ పంచ గాయాల నుండి ఆయన నీ కొరకు నా కొరకు ఆ సిలువలో ప్రాణం పెట్టి మనకు ఆ పాపము నుంచి శాపము నుంచి విడుదల విమోచన అనుగ్రహిస్తూ వచ్చినాడు. అందుకే ఇది ఈ యొక్క మంచి వార్త మీకు కూడా తెలియజేయాలని ఈ యొక్క సాయంకాల సమయంలో మీ వీధుల్లోకి, మీ ఇంటి వద్దకి దేవుని గురించినటువంటి వార్తను మీ మధ్యకు తీసుకొని వచ్చాం. ప్రియమైన సహోదర సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ రీతిగా ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. సమస్త జనులు అంటున్నారు, ఏ ఒక్కరికో ఇద్దరికో కాదు, ఏ ఒక్క రేపల్లె పట్టణానికే కాదు, సమస్తమైనటువంటి ప్రపంచ మొత్తం జనాభాకి దేవుడు ఆహ్వానిస్తున్నారు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ప్రియమైన సహోదర సహోదరి, ఈ లోకంలో ఏది కూడా మనకి విశ్రాంతిని అనుగ్రహించలేదు. కానీ కేవలం ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినటువంటి ఆ సంతోషం, ప్రభు అయిన యేసుక్రీస్తును అనుగ్రహించినటువంటి ఆ రక్షణే మనకు శాశ్వతమైన విశ్రాంతిని అనుగ్రహించేదిగా ఉంటది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తును విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ పొందెదరు. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచుతారో వారికి గొప్ప రక్షణ. ఒకవేళ ఇంకా ఇదేదో వీళ్ళ మత ప్రచారం అనుకోవచ్చామో, ఇదేదో వాళ్ళకి ఏదో పని లేదేమో అనుకోవచ్చామో, కానీ ప్రియుడా సహోదర సహోదరి, ఒక దినమున ఇగో ఇవన్నీ మనకి సాక్ష్యాలు చెప్పేవిగా ఉంటాయి. దేవుని గురించినటువంటి వార్త నీకు ఫలానా దినాన మీకు వినిపించబడింది, నువ్వెందుకు దేవుని అంగీకరించలేదని ఒక దినమున ఈ భూమి, ఈ ఆకాశము, ఈ యొక్క సమస్త జీవులు మనకి సాక్ష్యం చెప్పేవిగా ఉంటాయి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తును నువ్వు నమ్మి విశ్వసించి నమ్మి బాప్తిసం పొందితే నీకు రక్షణ, నమ్మని వానికి శిక్ష ఉంది ప్రియుడా. కేవలము ఇది మనకి మోక్షాన్ని తెచ్చేదే. దేవుని గురించినటువంటి వార్త మోక్షాన్ని నడిపిస్తుంది. ఎప్పుడైతే దేవుని మాట వెనుక ఇంకా నా ఇష్టానుసారంగా నేను నడుస్తాను అంటే అదిగో శిక్ష ఉన్నది, అది నిత్య నరకం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ నిత్యము ఏడుపు, పండ్లు కొరుకుట, భయంకరమైన స్థలం. ఆ స్థలమును నీవు నేను వెళ్ళకూడదనే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను ప్రేమిస్తూ వచ్చాడు. ఆయన ఎంత గొప్ప ప్రేమ స్వరూపి అంటే ఆయన ఎంత గొప్ప పాపినైనా ప్రేమించే దేవుడు. ఈ లోకంలో మనం చేసే పాపాన్ని బట్టి, మన పాపాన్ని బట్టి మన పేరు పెట్టి పిలిచేవారుగా ఉంటారు. ఇదిగో ఒక దొంగ దొంగతనాన్ని చేస్తే ఇదిగో వాడు దొంగ అని తను చేసేటటువంటి పనిని బట్టి పిలిచేవారుగా ఉంటాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమమయుడు, నిన్ను ప్రేమతో తన పేరు పెట్టి పిలిచేవాడుగా ఉంటాడు. అందుకే ఈ లోకంలో ఎవరూ చూపించలేనటువంటి ప్రేమ, తల్లిదండ్రులు కూడా చూపించలేనటువంటి ప్రేమ ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ పక్షంగా నా పక్షంగా కనుపరచడానికే ఈ లోకానికి వచ్చాడు. తన ప్రేమను కనుపరుస్తూ వచ్చాడు. ఈ ప్రేమ గల సువార్త మీకు ప్రకటించడానికి మీ మధ్యకి మేము వచ్చి ఉన్నాం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ పొందెదరు. మేము కొద్దిగానే వివరించాం. ఇంకా మీకు అనేకమైన విషయాలు తెలుసుకోవాలని ఆశ కలిగినట్లయితే మనకు దగ్గరలోనే ఒలీవల కొండ ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవజనులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మీ కొరకు నిత్యము ప్రార్థించేవారిగా ఉంటారు. దేవుడి మాటలు దీవించును గాక.
వెనక్కి వెనక్కి వెళ్ళు. మైకు అయ్యో వెనక్కి వెళ్ళయ్యా, అది ఎండింగ్ వస్తుంది.
మహోన్నతుడా, మహాప్రభా, గొప్ప రాజానికి ఎంతో వందనాలు నాయన, సూత్రాలు తండ్రి. ప్రభా, ఈ సాయంకాల సమయంలో ప్రభా నీ బిడ్డలు కూడి ప్రభా ఎంతో మంది వచ్చాం ప్రభా, జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ బిడ్డలు ఎవరైతే ప్రభా వాక్యం చెప్పాడో ప్రభా, వాక్యం విన్న బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకో తండ్రి. ఆనాడు భక్తసింగ్ అన్న ప్రభా ఎంతో సువార్త చేశాడు ప్రభా. నిజంగా ప్రభా సువార్తని ప్రభా నీ బిడ్డలు ఎంతో మంది ప్రభా తండ్రిని నమ్ముకుంటూ వచ్చారు తండ్రి. అది నీ కృప నాయన, జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. బిడ్డలందరం జ్ఞాపకం చేసుకో, నువ్వే తోడుండు సహాయం చేయమని నీకెంత వందనాలు సూత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.